ఎంతో ఇష్టమైన కృష్ణుడికి ఎంతో ఇష్టమైన atukula payasam రెడీ. చూసారా, ఇలా చేసుకోండి. నేను చేసినట్టు ఒకసారి ఎలాగొచ్చిందో కామెంట్లో పెట్టండి.
చాలా బాగుంటుంది.
కృష్ణుడికి ఎంతో ఇష్టమైన అని చెప్పాను కదా, ఈ atukulu. కుసేలుడు అటుకులే కదా పెట్టాడు అతను, కృష్ణుడి ఫ్రెండ్ అన్నమాట కుసేలుడు అంటేనే.
కృష్ణుడి ఫ్రెండ్.
అందుకని అతను atukulu అంటే ఇష్టం అన్నమాట. ఈ అటుకులతోటి పాయసం చేస్తున్నాను నేను. వీటికి ఏమేమి కావాలో చూపిస్తున్నాను చూడండి. అటుకుల పాయసానికి atukulu, కొన్ని కొబ్బరి ముక్కలు, జీడిపప్పు, కిస్మిస్ పళ్ళు, సగ్గుబియ్యం, నానబెట్టుకున్న సగ్గుబియ్యం ముందు నానబెట్టి ఉంచుకోవాలన్నమాట.
ముందుగా నానబెట్టుకున్నావా?
సగ్గుబియ్యం కోవాలి. గిన్నె పెట్టుకుని పాలు అయితే వేసుకుంటున్నాం. ఈ పాలు ఎడెక్కేటప్పటికి వాటికి కావాల్సినవి మనం వేపుకుందారే. అయితే పెట్టుకున్నాం. అదే బాదం పప్పు, బాదం పప్పు కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు ఇవన్నీ వేసుకున్నాం. జీడిపప్పు వేసుకుంటున్నాం ఈసారి.
ఇప్పుడు జీడిపప్పు వేసుకొని ఇది కూడా ఫ్రై చేసుకోవాలా?
తర్వాత అంటే జీడిపప్పు వేసిన వెంటనే కిస్మిస్ పళ్ళు వేయకూడదు, కూడా వేసుకుంటున్నాం. చూసారా, వేగిపోయినాయి.
వేగిపోయినాయా?
ఈ గిన్నెలో తీసేస్తున్నాను. ముక్కలు వేసుకుంటున్నాను. కొబ్బరి ముక్కలు కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది.
ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే వీటిని స్కిప్ చేసేసుకోవచ్చు కొబ్బరి ముక్కలు. కానీ వేసుకుంటే బాగుంటుందని మేమైతే వేస్తున్నాము.
ఉన్నాయి కదా, ఈసారి సగ్గుబియ్యం వేసుకుంటున్నాం. ఇలాగ సగ్గుబియ్యం ఉడుకుతూ ఉంటాయి మనం ఇవన్నీ వేపుకునేటోడికి.
ఇవి చిన్న సగ్గు బియ్యమే.
చిన్న సగ్గుబియ్యం అయితే బేగ ఉడికిపోతాయి, చిన్నవి బాగుంటుంది అన్నమాట. పెద్దవి కూడా వాడచ్చు, ఇదైతే బేగ ఉడికిపోతాయని. చూసారా, కొబ్బరి ముక్కలు కూడా ఎగిపోయినాయి. ఇవి కూడా గిన్నెలోకి తీసేసుకుందారు.
ఇదే
అదే నెయ్యిలో ఈ atukulu వేపేసుకుందారు.
క్రిస్పీగా వస్తే సరిపోద్ది atukulu.
అంతే. ఈ పక్కనేమో atukulu వేగుతున్నాయి, ఈ పక్కనేమో సగ్గుబియ్యం ఉడుకుతుంది. అదిగో సగ్గుబియ్యం, సగ్గుబియ్యం ఉడికిన తర్వాత atukulu వేసేసుకోవడం. కొందరు ఇవన్నీ అవేటప్పటికి బెల్లం ఇదిగో కొంచెం వాటర్ వేసుకుని పెట్టుకోవాలంటే ఇలా బెల్లం పొర పెట్టేసుకుంటే
కొంచెం వాటర్ వేసుకొని పెట్టుకోవాలా? బెల్లం ఇది కరిగిపోతే సరిపోద్ది, దీనికి ఏం పాకం అది రావాల్సిన అవసరం లేదు.
సరిపోతుంది. పాకం రాకూడదు.
అంటే అయిపోయినాయి, ఇంకా కట్టేసుకోవడమే. స్టవ్
ఇవైతే వేగిపోయినాయి. ఈసారి atukulu వేసుకుంటున్నాం పాలల్లోనూ. సగ్గుబియ్యం ఉడికిపోయినాయి.
కలిపేసుకోవాలి atukulu వేసుకున్నాక.
ఇంకా atukulu వేసాను కదా, ఇలా కలుపుకోవాలి. కొంచెం ఉడకాలన్నమాట. ఉడికిన తర్వాత ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ వేపుకున్నాం కదా, వేసుకొని బెల్లం కరిగిన తర్వాత చల్లారిన తర్వాత వేయాలి, లేకపోతే పాలు ఇరిగిపోతాయి.
బెల్లమా?
బెల్లం బెల్లం అయితే కరుగుతుంది. పాయసం అయితే అయిపోయింది. ఇప్పుడు దీంట్లోనూ ఇది డ్రై ఫ్రూట్స్ వేపుకున్నాం కదా, అవి వేసేసుకుందారే. వేసేస్తున్నాను. యాలకుల పొడి కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు స్టవ్ అయితే కట్టేసుకుందారే. బెల్లం ఇది కొంచెం చల్లారిన తర్వాత బెల్లం వేసుకుందారు. బెల్లం కర్రబెట్టి ఉంచుకున్నాం కదా, అది వేసేసుకోవడమే.
స్టవ్ ఆఫ్ చేసుకుని వేసుకోవాలా? లేకపోతే విరిగిపోద్దనా?
వేసుకో అంటే పాలు ఇరిగిపోతాయని. పాయసంలో బెల్లం అయితే వేసుకుంటున్నాం. బెల్లం కర్రబెట్టుకున్నాం కదా, చల్లారిపోయింది. ఇప్పుడు వేసుకుంటున్నాం. వేడి తెస్తే పాలు ఇరిగిపోతాయన్నమాట, అందుకని అనేసి మనం వేసుకుని కలిపేసుకోవాలి. ఎంతో ఇష్టమైన కృష్ణుడికి ఎంతో ఇష్టమైన అటుకుల పాయసం రెడీ. చూసారా, ఇలా చేసుకోండి. నేను చేసినట్టు ఒకసారి ఎలాగొచ్చిందో కామెంట్లో పెట్టండి.
చాలా బాగుంటుంది.
సగ్గుబియ్యం కొద్దిమంది వేసుకుంటారో కొంతమంది వేసుకోరు, అది మీ ఇష్టం. నేనైతే సగ్గుబియ్యం వేసాను, బాగుంటుంది చిక్కగానే.
మేము చేసినట్టు యాజ్ ఈజీగా చేసుకోండి, చాలా బాగుంటుంది.
ఇదిగో కృష్ణాష్టమి స్పెషల్ అటుకుల పాయసం.